చూడండి, thread work, heavy work, mirror work కూడా ఉంది.
Thread work and mirror work కూడా ఇచ్చారు సార్.
ఫుల్గా ఉంటుందండి వర్క్ లాస్ట్ దాకా మీకు.
ఓకే. అవును. హ్మ్. ఇన్ని న్యూలు ఉన్నాయంటే అందులో ఏదో స్పెషాలిటీ ఉండుంటది లాస్ట్‌లో.
ఇందులో చూడండి ఉంటుంది. చూడండి, త్రీ లైన్స్ బార్డర్ ఉంది జరీ, మళ్ళీ మొత్తం జరీ లైన్స్, క్రషింగ్, మంచి డిజిటల్ ప్రింట్ లాంటి డిజైన్, బటర్ఫ్లై అండి, ఫుల్ జార్జెట్ మీద.
హ్మ్. ప్యూర్ జార్జెట్ మీద బటర్‌ఫ్లై డిజైన్ అండ్ బోర్డర్‌లో కూడా చూడొచ్చు.
చూడండి
చాలా మంచిగా ఇచ్చారు.
మొత్తం జరీ అండి, క్రషింగ్ కూడా ఉంది, జరీ బార్డర్ కూడా.
అవును.
ఇది మొత్తం sari design with big border
చివరి వరకు వచ్చిందండి. ఎక్కడ మీకు గ్యాప్ కూడా లేదు చూడండి మొత్తం.
లేదు, జకార్డ్ బార్డర్, అది కూడా పికాక్ డిజైన్ లో చాలా బాగుంటుందండి. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. కట్ వర్క్ చూడండి ఎంత బాగుందో మీకు.
అబ్బా! శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చూడండి సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి ఎక్సలెంట్ వెరైటీ ఇది మొత్తం ఫుల్.
హ్మ్.
ఇది చూడండి, అంటే మాకంత ఆర్డర్ బల్క్ లో వస్తుంది, వెళ్తూ ఉంటది స్టాక్ అనేది కంటిన్యూగా అండి, కంటిన్యూ నాన్ స్టాప్ అనమాట. ఇదైతే ఇప్పుడు కూడా స్టార్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో కట్ వర్క్ సిరోస్కి అండి.
ఓకే.
ఈ ప్యాటర్న్ కూడా బాగా హిట్ అయిపోయిందండి.
అసలు.
కట్ వర్క్ ఈసారి ఇంకా మీకు కట్ work ఉంది, crepe georgette border.
అవును. Pure Banaras crepe georgette cut work border. Hello అండి. So once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు ఎలాంటి స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు అని నేను చెప్పేదానికంటే ముందు కూడా సార్ని అడిగి తెలుసుకుందాము. Okay sir. So ఈరోజు అవును.
Madam పెళ్లి సందడి ఆఫర్ అయితే అందరికీ తెలుసు, కంటిన్యూగా నాన్ స్టాప్ గా new collections, new models, new patterns అయితే డైలీ వస్తున్నాయి ఆఫర్ రేట్లోని.
స్టార్ట్ అయిపోయింది. హ్మ్.
మా అక్క చెల్లెలు కూడా అదే ఫ్లోలో వేర్ హౌస్ కి కూడా వస్తున్నారు, ఆన్లైన్ లో కూడా ఫుల్ గా పర్చేస్ చేసుకుంటున్నారండి. ఈ వీడియో కూడా మొత్తం చూడండి, చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
ఒక్కసారి మా వేర్ హౌస్ కి రావడానికి అడ్రస్ కూడా చెప్తా. హైదరాబాద్ లో అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ బాగా గుర్తుపెట్టుకుని దాని పక్కనే మా New Lagan Shah sarees warehouse. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. మేడం ఈ రోజు స్పెషల్ వెరైటీస్ లో ఫస్ట్ మనం హెవీ లినిన్ పైన హెవీ వర్క్, ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంటుంది.
అచ్చా! లెనిన్ మీద మీకు కంప్లీట్‌గా మొత్తం thread work and mirror work కూడా ఇచ్చారు సార్.
చూడండి thread work, heavy work, mirror work కూడా ఉంది. ఫుల్గా ఉంటుందండి వర్క్ లాస్ట్ దాకా మీకు ఫుల్గా వర్క్ వస్తుంది.
ఓకే. అవును. హ్మ్.
ప్లస్ ఇందులో మీకు మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ కూడా ఉంటుందండి.
Okay sir.
చూడండి, ఇది కూడా హెవీ లినిన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి.
హ్మ్. ఇట్లా కలర్ మ్యాచింగ్ కూడా అయితే చూడొచ్చండి.
టోటల్గా ఇందులో
ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా ఆహ్, హెవీ ఉంది. Original fabric.
heavy ఉంది, heavy. Actual range కూడా సెవెన్ ఫిఫ్టీ రేంజ్ ఐటమ్ ఇది నేను ఇస్తున్నా మా అక్క చెల్లెలకి only to only madam three fifty rupees discount, మూడు వందల యాభై రూపాయలు.
Fifty percent discount. <chuckles> Okay sir.
ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుంది. క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో new collection, new pattern, new model, new design, new variety అండి.
హ్మ్. ఇన్ని న్యూలు ఉన్నాయంటే అందులో ఏదో స్పెషాలిటీ ఉండుంటది లాస్ట్‌లో.
ఇందులో చూడండి ఉంటుంది. చూడండి త్రీ లైన్స్ బార్డర్ ఉంది జరీ, మళ్ళీ మొత్తం జరీ లైన్స్, క్రషింగ్, మంచి డిజిటల్ ప్రింట్ లాంటి డిజైన్, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కొత్తలో కొత్త డిజైన్ అండి ఇది, సూపర్లో Super collection.
Okay sir.
చూడండి కొంగు ఇక్కడ మీకు ఇలా కొంగు వస్తుంది.
హ్మ్.
చూడండి ఇది కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్.
ఎంత బాగుందో చూడండి. అసలు సూపర్ అసలు.
చూసారా ప్యాటర్న్ కొత్త ప్రింట్ వచ్చింది, వేడి వేడి పొక్కడి డిజైన్ అండి ఇది. ఇచ్చోండి, బ్లౌజ్ కూడా ఉందండి లాస్ట్లో మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్స్ చూసుకున్న మంచి టాప్ ఎయిట్ కలర్స్ కూడా హైలైట్ ఉన్నాయి.
కలర్స్ ఇచ్చోండి. ఇది యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రేంజ్, నేను ఇస్తున్న price only offer rate three ninety rupees, మూడు వందల తొంభై రూపాయలు.
Okay sir. సో నెక్స్ట్ అయితే బటర్ఫ్లై డిజైన్.
బటర్ఫ్లై డిజైన్స్ చూడండి, ఇంత మంచి ఫ్యాన్సీ కలెక్షన్స్, కొత్త కొత్త కలెక్షన్స్ వస్తాయి. కాకపోతే మేడం ఏమో మాది లేట్గా వీడియో మీ దగ్గరికి పంపిస్తారు, తొందరగా పంపించమని చెప్పండి. మీరు కమెంట్ కూడా పెట్టండి మా చెల్లెమ్మకి, మా అక్క చెల్లెలు, తొందరగా వీడియో అప్లోడ్ చేయాలి మాది. చూడండి ఇది
నేను తొందరగా చేస్తూనే ఉన్నానండి, అయినా మళ్ళీ కంప్లైంట్ చేస్తున్నారు సారు.
చూడండి,
ఈసారి కంప్లైంట్ రాకుండా చూసుకుందాం.
ఇంకా ఫాస్ట్గా చేస్తే మేము ఇంకా డైలీ కొత్త కొత్త రకాలు ఇస్తూనే ఉంటాం. ఇచ్చోండి కట్ వర్క్ బటర్ఫ్లై అండి, ఫుల్ జార్జెట్ మీద, బ్లౌజ్లో కూడా వర్క్ వస్తుంది మేడం.
ప్యూర్ జార్జెట్ మీద బటర్ఫ్లై డిజైన్ అండ్ బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్ కి ఇట్లా వర్క్ వచ్చేస్తుంది అండి, లేస్ లాగా. Okay sir.
Colours కూడా చాలా బాగున్నాయి ఇందులోని, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి.
Okay sir.
చిన్న సెట్ అండి ఇది కూడా, six colours the matching set ఉంది. ఇది మీకు price only three ten rupees, పది రూపాయలు.
మూడు వందల పది. ఓకే.
ఇది ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ అండి. ఇవన్నీ మీకు హెవీ క్యాట్లాగ్స్లో ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో వచ్చే వెరైటీ అనమాట. ఈ బార్డర్, ఈ లుక్, ఈ డిజైన్ చూస్తేనే మీకు కూడా తెలుస్తుంది. చూడండి ఇందులో వచ్చే డిజైన్స్ కూడా చూపిస్తా ఎలా ఉంటాయో చూడండి మీరు. ఇది ఇలాగా సెల్ఫ్ కొంగు చూడండి,
ఓకే సార్. అండ్ బోర్డర్లో కూడా చూడొచ్చు, చాలా మంచిగా ఇచ్చారు.
మొత్తం జరీ అండి, క్రషింగ్ కూడా ఉంది, జరీ బార్డర్ కూడా,
అవును. అండ్ మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లస్ ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి.
ఓకే సార్.
కలర్స్ కూడా ఎలా ఉంటాయో చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూసారా. అన్ని బార్డర్లో కూడా డిజైన్ మారుతుంది, మీకు పైన ఉన్న శారీలో డిజైన్ మారుతుంది. ఒక బండల్ తీసుకుంటే మీకు ఇలాగా ten colours, ten different different designs వస్తాయి అన్నమాట ఇందులోని.
అవును. Okay sir.
అన్ని కూడా టాప్లో టాప్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ప్యాటర్న్ మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్ మీకు only to only three seventy nine rupees, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
అదిరిపోయింది. ఓకే.
మళ్ళీ కమెంట్ పెట్టాలా, ఫాస్ట్గా అప్లోడ్ చేయండి.
<laughs> ఓకే.
నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి మీకు, క్వాలిటీ, ఫ్యాబ్రిక్, డిజైన్, ప్యాటర్న్. బా గ్రీన్ కలర్కి పింక్ పట్టులోని ఇందులో డిజైన్స్ ఎలా ఉంటాయో మీకు చూపిస్తా. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఓకే.
ఇందులో ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది మొత్తం sari design with big border
చివరి వరకు వచ్చిందండి, ఎక్కడ మీకు గ్యాప్ కూడా లేదు చూడండి మొత్తం.
లేదు.
ఓకే.
ఇప్పటి వరకు మీరు ఇందులోని కాంట్రాస్ట్ మ్యాచింగ్ అంటే బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది, చీరలో వచ్చే డిజైన్ కూడా బ్లౌజ్లో వర్క్ వస్తుంది అనేది చూసారో లేదో అది నేను ఇక్కడ ఈరోజు మీకు ప్రూఫ్ చేస్తా చూడండి.
అవును. ఓకే.
ఇందులో మీకు వచ్చే బ్లౌజ్ ఎలా ఉందంటే చూడండి, మనం బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇప్పటి వరకు చూసాం. ఇందులో వచ్చే శారీలో వచ్చే కలర్దే వర్క్ కూడా ఉంటుంది బ్లౌజ్లోని, హ్యాండ్స్లోని.
హ్యాండ్స్లో.
ఇంకా మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే సార్. ఓకే.
ఇందులో మీకు గోల్డెన్ బ్లౌజ్ ఉందండి, దానికి ఇలాగా గోల్డెన్ బ్లౌజ్ వస్తుంది చూడండి.
చూడొచ్చు, బ్లూ కలర్ వచ్చింది కదా, బ్లూ కలర్ వర్క్ అయితే యాడ్ అవుతుంది.
బ్లూ కలర్ది మీకు స్కై బ్లూ ఉంటే స్కై గ్రీన్ ఉంటే స్కై గ్రీన్ కలర్, వైలెట్ ఉంటే వైలెట్. చూడండి ఇలాగా మీకు సిక్స్ కలర్స్ సిక్స్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఈ స్పెషల్ పట్టు ఐటమ్ పైన heavy blouse work item offer rate only three ninety nine rupees, three ninety nine.
Three ninety nine blouse రేటుకి శారీ ఇస్తున్నారు.
నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఇక్కడ శారీ కనబడుతుంది అంటే మీకు మన బనారస్ ఐటమ్స్ వస్తున్నాయి, పేస్టల్ కలర్ మ్యాచింగ్ బార్డర్స్, ఆ బార్డర్ మనం తెచ్చాం డిజైన్లోని ప్యాటర్న్లోని.
చూపియట్లేదు. <laughs> అవును. హ్మ్. ఓహో!
చూసారు, ఇలాగా dark colour sari, light colour border, jacquard border, అది కూడా పికాక్ డిజైన్ లో చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. మొత్తం శారీలో ఉన్న లుక్ ఇలా ఉంటుంది.
ఓకే. ఇవంతా వీవింగ్ జరీ లైన్స్ అండి.
Weaving zari,
అండ్ బోర్డర్ మీకు ఒక్కసారి చూడొచ్చు, highlight parrot design border అయితే వచ్చేస్తుంది.
parrot design border,
అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే బుటీస్ అనేవి డిఫరెంట్ వస్తాయి ఇట్లా.
booties blouse, ప్లస్ ఇందులో వచ్చే కలర్స్ సిక్స్ కలర్స్, చిన్న సెట్ అండి విత్ క్యాటలాగ్ కాంబోలో.
ఓకే.
Price only four eighty five rupees, చాలా తక్కువ.
ఆహా, చాలా తక్కువ సార్.
ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ కూడా చాలా తక్కువ.
ఓకే.
ఇది చూడండి, చాలా బాగుంటుంది. ఇది చూసారా, ఫ్యాబ్రిక్ అయితే సూపర్. ఇదంతా ఏమో వర్క్ అండి, ఇది కూడా
వర్క్ కదా, శారీ కలర్దే వర్క్ వచ్చింది.
శారీ కలర్దే tone to tone work plus cut work చూడండి ఎంత బాగుందో మీకు చూడండి.
బా శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి ఎక్సలెంట్ వెరైటీ ఇది.
హ్మ్.
మొత్తం ఫుల్ లాస్ట్ దాకా మీకు ఉంటుందండి వర్క్, మొత్తం శారీకి ఉంటుంది.
ఓకే.
ఇందులో బ్లౌజ్ కూడా మీకు వర్క్ బ్లౌజ్ అండి.
హ్మ్.
చూడండి, ఇంకెంత హెవీ ఐటమ్ ఇది, ఎయిట్ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఇదైతే మీకు.
అంతే కదా సార్ మరి, ఎందుకంటే శారీ ఫ్యాబ్రిక్ కి అసలు చాలా హైలైట్ ఉంది.
చూడండి హైలైట్ ఇది బ్లౌజ్ కూడా.
దాంతో మళ్ళీ వర్క్ బ్లౌజ్ అండి. ఇందులో కలర్ మ్యాచింగ్స్ అయితే చూడొచ్చు.
ఎన్ని చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ ఉన్నాయి. Six colours the matching set అండి ఇది.
Okay sir. హ్మ్. మరి price?
Only four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు.
Four fifty. ఆహా!
ఇంకా స్పెషల్ గ్రీన్,
సార్ ఇన్ని గ్రీన్స్లో ఎలా డిజైన్స్ తెస్తున్నారో మీరు అర్థం కావట్లేదు.
చాలా డిఫరెంట్
ప్రతి వీడియోలో ఈ కలర్ పెడతా కానీ డిజైన్ మారిపోద్ది.
డిజైన్ మారిపోతుంది, రేట్ మారిపోతుంది.
అంతే. అంతే.
ఇది కొంగులో టజల్స్ ఇది చూడండి.
ఆ!
అంటే మాకంత ఆర్డర్ బల్క్లో వస్తుంది, వెళ్తూ ఉంటుంది స్టాక్ అనేది కంటిన్యూగా అండి, కంటిన్యూ నాన్ స్టాప్ అనమాట. ఇదైతే ఇప్పుడు కూడా మా దగ్గర నాన్ స్టాప్గా సేల్ అవుతుంది, తీసుకుంటున్నారు. ఆర్డర్స్ కూడా అలాగే వస్తున్నాయి.
హ్మ్.
ఇందులో బ్లౌజ్ కూడా అదే సేమ్ మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇంకా సింగిల్ యూనిఫామ్ లో మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ మీరు తీసుకోవచ్చు.
ఓకే సార్.
ఈ sari price three thirty five rupees, చాలా తక్కువ, త్రీ థర్టీ ఫైవ్, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఇంత తక్కువనా? Okay. So next sir?
Next variety super excellent variety అండి. క్వాలిటీ ప్రతాని బార్డర్, డిజైన్, కాన్సెప్ట్ అంతా కూడా కొత్తలో కొత్త డిజైనర్ ఐటమ్.
హ్మ్.
ఇది టూ థౌజండ్ ప్లస్ వెరైటీ, మీరు క్వాలిటీ పట్టుకొని చెప్పొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇది చూడండి, ఇందులో వచ్చే మీనాకారి చూడండి ఎంత హెవీగా ఉందో మొత్తం.
చూడండి. ఈ డిజైన్ చేయడానికి ఎన్ని డేస్ పట్టొచ్చు సార్? అంటే మీకు ఐడియా ఉంది కదా!
మ్యానుఫ్యాక్చరింగ్కి కూడా చాలా రోజులు పట్టేస్తాయి.
అవును.
ప్లస్ మేడం బ్లౌజ్ కూడా నార్మల్ కాదు, బ్రొకెట్ బ్లౌజ్ హెవీ చూడండి
ఓహో! చూడండి అసలు మనకి బ్రైడల్ పట్టు ఉంటాయి కదా సార్. సో అట్లాంటి టిష్యూ ఉందండి బ్లౌజ్ కూడా.
ఉంటాయి, బ్రైడల్ పట్టు చూడండి. కలర్స్ కూడా అలాగే మంచి ఫ్యాన్సీ ఎక్సలెంట్ ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా.
Okay sir.
Collection అనేది ఇది చాలా డిఫరెంట్ ప్యాటర్న్.
హ్మ్.
కాకపోతే తొందరగా ఆర్డర్ చేయండి, తొందరగా బుక్ చేసుకోండి. ఇది ప్రైస్ నేను ఇస్తున్న మా అక్క చెల్లెల గురించి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్, నాలుగు వందల ఎనభై.
<chuckles> అంటే ఒక చీరకి నాలుగు చీరలు ఇస్తున్నారు.
నాలుగు చీరలు వస్తున్నాయి మీకు, ఫోర్ సారీస్, ఫోర్ సారీస్.
అంతే కదా!
మీరు రెండు వేలు పెట్టి ఒక చీర కొనే బదులు ఇక్కడ రెండు వేలు పెడితే నాలుగు చీరలు వచ్చేస్తాయి మీకు.
ఓ అంత డిఫరెన్స్ అండి.
అంత డిఫరెన్స్.
ఓకే.
అంటే ఇలాంటి ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అన్నీ కూడా నేను ఈ పెళ్లి సందడి ఆఫర్లో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కొత్త కొత్త ఫ్యాన్సీ మోడల్స్ అన్నీ కూడా మీరు ఏవైతే ఎక్కువ రేంజ్లో కొనేస్తారో అలాంటివన్నీ కూడా నేను ఇక్కడ స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నానండి. కొత్త డిజైన్స్ కూడా ఇచ్చోండి చూడండి.
సో ఈ సారీ కూడా అదిరిపోయింది సార్ అసలు.
కట్ వర్క్ ఈసారి ఇంకా మీకు cut work ఉంది, crepe georgette border మొత్తం శారీ ఉంటుందండి టోటల్గా బార్డర్ ఫుల్గా.
అవును. Pure Banaras crepe georgette cut work border.
ప్లస్ మేడం లాస్ట్లో బ్లౌజ్ కూడా ఉంది, అందుకే లాస్ట్ వరకు చూపించండి.
Sir ఇందులో బ్లౌజ్ ఉంది. ఆ!
మీరు లాస్ట్ వరకు చూపించరు, మీరు లాస్ట్ వరకు చూపించరు, వీడియో తొందరగా పెట్టరు.
అదే ఇది బ్లౌజు <chuckles> కాంట్రాస్ట్.
ఇది చూడండి ఈ శారీ లుక్, బ్లౌజ్.
అమ్మో! ఓకే. ఇది కాంట్రాస్ట్, ఇక్కడ బ్లౌజ్ ఉంది.
ఇందులో ఇంకొక ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా ఉంది. ఇది డబల్ బ్లౌజ్ ఐటమ్ మీకు.
ఓహో!
ఇలా డబల్ బ్లౌజ్ వస్తుంది మీకు.
సార్ డబుల్ బ్లౌజ్ ఎప్పుడో చూపించారు.
మనం ఇచ్చాం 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 వేరే కాన్సెప్ట్ వేరే డిజైన్లో ఇచ్చాం.
కానీ అవి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ కదా! మనం ఇప్పుడు మీరు
అదే అది క్వాలిటీ ఇది కూడా అలాగే ఉంటుంది, అదే క్వాలిటీ, కొంచెం డిజైన్ మారింది అంతే, మీకు ప్యాటర్న్ మారింది. Same to same collection, same to same variety.
హ్మ్.
ఈసారి మా అక్క చెల్లెలకి పెళ్లి సందడి offer only four ninety nine rupees.
నేను అదే చెప్తున్నాను సార్. అక్కడ ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్‌లో ఇట్లాంటి ఐటెమ్ వచ్చేది.
ఇట్లాంటి ఐటమ్ వచ్చేది
మీరు ఇప్పుడు ఏదో ఫోర్ ఫిఫ్టీ ఏదో అంటున్నారు.
ఫోర్ నైంటీ నైన్లో box catalogue four ninety నైన్లో, అది కూడా డబుల్ బ్లౌజ్, రెండు బ్లౌజులు వస్తున్నాయి, అది గుర్తుపెట్టుకోండి.
four ninety nine అంట. <chuckles> అమ్మో! ఎంత తక్కువకి ఇస్తున్నారో చూడండి.
నెక్స్ట్
నిజంగా పెళ్లి సందడి ఆఫర్ అనేది ఏదైతే తీసుకొచ్చేసారో జనాలందరికీ కంప్లీట్‌గా బెనిఫిట్.
చూడండి బెనిఫిట్లో బెనిఫిట్ ఇచ్చండి.
హ్మ్.
స్టార్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో కట్ వర్క్ సిరోస్కి అండి.
ఓకే.
ఈ ప్యాటర్న్ కూడా బాగా హిట్ అయిపోయిందండి ఇప్పుడు. ఇందులో స్పెషల్ ఏముందంటే మనం ఇచ్చే దీనికి బ్లౌజ్ అనమాట.
ఆహా!
ఫ్యాబ్రిక్ అయితే టాప్, వర్క్ కూడా చాలా మంచి ఫినిషింగ్తో ఉంది.
సార్ ఇందులో బ్లౌజ్ లేదు.
అందులో అయితే అక్కడ బ్లౌజ్ లేదండి.
ఆ! నన్ను చూపియట్లేదన్నారు కదా!
ఇది చూడండి, ఇందులో బ్లౌజ్ ఇక్కడ ఉంది.
అందుకే. ఓకే. ఓకే.
ఇది చూసారా, zari lines, sequence, digital print blouse, digital print blouse.
Digital print కదా sir?
Fabric కూడా చాలా బాగుంటుందండి.
హ్మ్.
అంటే వర్క్ బ్లౌజులతో మా అక్క చెల్లెలు అలసిపోయారు, కొంచెం మంచి ఫ్యాన్సీ బ్లౌజెస్ కావాలంటున్నారని చెప్పి కొంచెం Different variety, different taste అనమాట ఇది.
ఎప్పుడు దొరికే రొటీన్ టేస్ట్ కాకుండా different. ఓకే.
చూడండి, ఇందులో మీకు మొత్తం సిక్స్ కలర్స్ ఉంటాయండి.
హ్మ్.
Six colours the matching set ఉంటుంది ఇలాగా. ఇది మాత్రం టాప్ హిట్ ఐటమ్, మిస్ చేయకుండా తొందరగా తీసుకోండి, మంచి ప్రాఫిట్లో అమ్ముకోవచ్చు.
ఓకే సార్.
Price only four thirty five rupees.
హ్మ్. నాలుగు వందల ముప్పై ఐదు.
Crunchy fabric లో మేడం త్రీ లో with Swarovski work and hand work blouse ఇస్తానండి.
okay. హ్మ్.
ఇది కూడా ప్రైస్ చాలా బెస్ట్ అండ్ ఆఫర్ రేట్లో ఉంది. యాక్చువల్లీ ప్రైస్ కూడా ఇది ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ మీకు. చూడండి మొత్తం మార్కెట్లో మీరు ఎక్కడైనా ఛాలెంజింగ్గా చెప్తున్నాను ఈ ఐటమ్ గురించి కూడా నేను.
ఖచ్చితంగా అండి. చూడొచ్చు.
నా ప్రతి ఐటమ్ అయితే ఛాలెంజ్, ఈ ఐటమ్ ఇంకా స్పెషల్గా మీకు ఛాలెంజ్గా చెప్తున్నా. నాకు ఒక బండల్ ఈ రేట్లో తెచ్చియండి, same quality, same item, same variety, same blouse, same colour chart, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, అంత గ్యారంటీగా చెప్తున్నా.
ఓకే. హ్మ్.
ఇది చూడండి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్లో ఉన్న వర్క్ చూడండి, మొత్తం మగ్గం వర్క్ అండి.
మొత్తము మీకంతా హ్యాండ్ వర్క్ వచ్చిందండి బ్లౌజ్‌కి. హ్మ్.
టోటల్గా మీకు సిల్వర్ మగ్గం వర్క్ ఉందండి.
ఓకే.
ఇది చూడండి మొత్తం కలర్ చార్ట్, కలర్స్ కూడా మీకు ఇలాగా త్రీ డీ కలర్స్ ఉన్నాయి, మొత్తం త్రీ డీ కలర్స్.
హ్మ్.
చిన్న సెట్ పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది. సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
Okay sir.
ఇది మీకు నేను ఇచ్చే price only six fifty rupees.
Six fifty.
Six ఫిఫ్టీలో ఈ మోడల్, ఈ ప్యాటర్న్, ఈ డిజైన్
మీకు తెలుస్తుంది కదండి ఎంత జెన్యూనో.
జెన్యూన్.
ఇప్పటికంటే ఇప్పటికే మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఎంక్వైరీ చెయ్యొచ్చు సార్ చెప్పినట్టు.
చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత నా దగ్గర తీసుకోండి, అంత గ్యారెంటీ. స్టాక్ మళ్ళీ ఎంత కావాలో అంత స్టాక్ ఇస్తాం మీకు బల్క్గా.
<chuckles> Okay sir.
Next pattern మన రెగ్యులర్ వెరైటీలోనే ఈ కాన్సెప్ట్ చాలా మంది మా అక్క చెల్లెలు రిపీట్ టు రిపీట్ అడుగుతున్నారు.
హ్మ్. అంటే కొంచెం డిజైనర్ వేరుగా అడుగుతూ ఉంటారు కదా!
డిజైనర్గా అంటే ఇవి చాలా మంది రిపీట్ అడుగుతున్నారు.
సో, అట్లా అన్నమాట.
ఇందులో స్పెషల్ ఏముందంటే ఏం లేదు, సింపుల్ కాన్సెప్ట్, ప్లెయిన్ శారీ, కొంగుకి టజల్స్ వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా చాలా మౌస్ షిఫాన్లో హెవీ ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఫ్యాబ్రిక్.
నేను ఈ బ్లౌజ్ బాగా హిట్ అయిపోయిందండి.
హ్మ్.
ఈ బ్లౌజ్ గురించే బాగా తీసుకుంటున్నారు.
ఎందుకంటే హ్యాండ్ వర్క్, పర్ల్ వర్క్ వచ్చింది కదా సార్ సీక్వెన్స్.
వర్క్ వచ్చింది. అందులో కూడా ఇంకో స్పెషల్ ఏంటంటే నేను ఇప్పుడు కూడా రేట్కి కాకుండా ఫినిషింగ్కి ఇస్తున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఏంటంటే ఇందులో రేట్ తగ్గిస్తే ఆ వర్క్లు అనేది వర్క్లో బ్లౌజ్లో ఉన్నదే ఇప్పుడు ఉన్నదే ఇందులో వర్క్ బ్లౌజ్, ఒక బ్లౌజే బాగుంది, బ్లౌజ్లో క్లారిటీ ఉంది, క్లియర్గా ఉందనే వర్క్ తీసుకుంటున్నారు.
పోతుంది. అవును. హ్మ్.
మనం ఆ బ్లౌజ్లో ఉన్న వర్క్ కూడా తగ్గించి రేట్ తగ్గిస్తే ఏం లాభం, సేల్ కూడా కాదనమాట.
అంతే కదా సార్.
ఇది మీకు price only three thirty five rupees, three thirty five, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
Only three thirty five. Super sir.
Next pattern మీకు ఇది సూపర్ ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ ఇప్పుడు మీకు నాన్ స్టాప్గా కంటిన్యూగా మీకు సంక్రాంతికి కూడా ఈ ఫ్యాబ్రిక్ ఇస్తాను నేను.
హ్మ్.
ఇందులో ఇప్పుడు శాంపిల్గా వచ్చిందండి ఒక డిజైన్, చూసారా, కొత్తది
డిజైన్ అసలు సూపర్ వచ్చింది. కాన్సెప్ట్ కొత్తది. అండ్ ఇంకా బాగా నాకు ఇక్కడ ఉన్నాను కదా సార్, ఈ జరీలో ఉన్న ఫినిషింగ్ నాకు ఇక్కడ నుంచి కూడా క్లియర్గా తెలుస్తుంది.
చూడండి, క్లియర్గా తెలుస్తుంది. అంటే యాంటిక్ అంటే మీరు ఆ మౌ షిఫాను లేకపోతే డల్ మౌజులు లేకపోతే ఈ మన డోలాలు అవన్నీ మ్యాస్మెలలో మర్చిపోండి, ఆ ఫ్యాబ్రిక్ కాదు ఇది.
చూసారా, యాంటిక్ జరీ ఫినిషింగ్లో వచ్చేసి. హ్మ్.
ఇది కొత్త ఫ్యాబ్రిక్, ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
చూడండి ఫ్యాబ్రిక్ చాలా కొత్తదండి ఇది.
ఓకే. హ్మ్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులోని. చూడండి కలర్ చార్ట్ ఒక్కసారి చూడండి ఎలా ఉంది.
ఓకే.
బా గోరింటాక్ కలర్ అయితే అదిరిపోయిందండి, సూపర్గా ఉంది.
హ్మ్.
అన్ని colours top to top and fancy colours. చూడండి చిన్న సెట్ ఇది కూడా ఎయిట్ కలర్స్ పౌచ్ ప్యాకింగ్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది.
Okay sir.
ఈ ప్యాటర్న్ మాత్రం గ్యారంటీగా రిపీట్ టు రిపీట్ మా అక్క చెల్లి మళ్ళీ అడుగుతారండి, Hundred percent అడుగుతారు.
Hundred percent.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ కొత్తది, డిజైన్ కొత్తది, బార్డర్ కూడా కొత్తది. పౌచ్ ప్యాకింగ్లో only five seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఇంకా డిజైన్లు అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, ఇటు కానీ ఇటు కానీ చూడండి.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇగోండి చాలా రకాలు ఉన్నాయి.
స్టాక్ కూడా ఇప్పుడు నేను ఒకటి చూపిద్దాం సార్. ఇది ఒక డిజైన్ అండి, మీకు చూపిలేదు ఇంకా.
ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ మేడము ఇక్కడ వరకు ఉంది.
ఇదిగో ఇక్కడ నుంచి మీకు ఇంకా ఇక్కడ వరకు ఇంకా బ్యాక్ కూడా ఉన్నాయి.
అంటే మనం లాస్ట్ టైం మీ వీడియోలో పెట్టడం లేదో క్రీమ్ కలర్లో వచ్చింది, ఇప్పుడు కలర్ చార్ట్లో వచ్చింది.
ఉమ్.
చూపించమంటే ఒకసారి కూడా చూపించేస్తానండి.
ఒకటి తీయండి సార్. ఉమ్.
చాలా బాగుంది కాన్సెప్ట్. మీరు రేట్ విన్నారంటే మీరే కొన్ని సెట్లు తీసుకొని వెళ్ళిపోతారు.
అలా చాలా తీసుకెళ్ళానండి నేనైతే.
ప్యాకింగ్ కూడా చూసారా, కొత్త ప్యాకింగ్. ఇక్కడ వరకు ఇక్కడ జిప్ చూసాం, ఈ సైడ్ జిప్ ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చింది.
అవును. ఓకే.
చాలా బాగుంటుంది. కాకపోతే ఇది రేపు వచ్చే వీడియోలో, రేపు వీడియో వచ్చేస్తుంది అంటే మీకు స్టాక్ ఇవ్వగలదు. మేడం లేట్గా చేస్తే మళ్ళీ స్టాక్ దొరకదు, చెప్పేస్తున్నా చూడండి, ఇప్పుడే చెప్పేస్తున్నా నేను.
ఆ.
ఇచ్చోండి ఇచ్చోండి, ఇది ఇదంతా కూడా ఇచ్చోండి.
నా మీద పెట్టేశారు ఈరోజు. ఓ, పళ్ళు అయితే చాలా గ్రాండ్గా వచ్చింది సార్.
రేపు ఉదయం, ఈరోజు మంగళవారం, బుధవారం ఉదయం వస్తే ఇస్తాను.
ఓ, అసలు మీకోసం చూసారా, అసలు వీడియోలో చూపించిన ఐటమ్ ఈరోజు ఓపెన్ చేయించి మరీ చూపించాను.
ఓపెన్ చేయించారా మీరు? అలాగే మరి ఓపెన్ చేయించారు నాతోని స్టాక్ నేను కూడా మీకు ఇవ్వగలగాలి వీడియో వస్తే. మరి ఓపెన్ చేయించారు, మరి బుధవారం ఉదయం వీడియో వేయాలని చెప్పి కమెంట్లు పెట్టండి. ఇది చూడండి, ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇది టూ డీ బార్డర్, ఇందులో త్రీ డీ బార్డర్స్ కూడా ఉంటాయండి.
ఓకే.
Two line borders, three line borders కూడా వస్తాయి.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా చూడండి, ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, మొత్తం ఇందులోని మీకు six colours matching set ఉంటుంది.
Six colours.
ఇక్కడ మీరు Stock అనేది చూసుకోవచ్చు, ఇదంతా అదే స్టాక్.
Okay.
ఇలా ప్యాక్ పౌచ్ ప్యాకింగ్ లో బండల్స్ ఉంటాయండి.
Okay
price ఇది only to only three fifty rupees.
sir, seven fifty అన్నా తక్కువే ఈ ఐటము.
Seven fifty అవును, యాక్చువల్ రేంజ్ అయితే సెవెన్ ఫిఫ్టీ ఐటమే, మనం త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం. ఇది చూడండి, రేపు ఉదయం మా అక్క చెల్లెలకి కావాలంటే మాత్రం త్రీ ఫిఫ్టీ
ఓహో, ఈరోజు అంటే పొరపాటున నేను వీడియో అప్లోడ్ చేయలేదు అంటే నన్ను ఇంకా తర్వాత సార్ అయితే ఆడేసుకుంటారు.
మే చెప్తున్నాను. ఈ ఐటమ్ మీకు కావాలంటే బుధవారం వచ్చే వీడియోలో చూసుకోండి. ఒకవేళ లక్షవారం, లక్షవారం ఏమంటారండి ఇక్కడ, థర్స్డే, గురువారం వచ్చిందంటే వీడియో స్టాక్ ఉండదు.
థర్స్డే, గురువారం.
అది తర్వాత కమెంట్స్ మేడంకి పెట్టి మేడం దగ్గర డబ్బులు తీసుకోండి, మీకు వచ్చే లాభం అంత గ్యారంటీగా చెప్తున్నా. మరి ఇంక చూసారు కదా, ఇంక పెళ్లి సందడి ఆఫర్లో డైలీ న్యూ న్యూ కాన్సెప్ట్స్లో న్యూ ప్యాటర్న్స్, న్యూ మోడల్స్ వస్తూ ఉంటాయండి.
ఓకే సార్.
ఇంకా మీరు తొందరగా వచ్చి అలా వెయిట్ చేయకుండా ఇప్పుడు మీ దగ్గర అమౌంట్ లేదైనా లేదైనా మీ దగ్గర అమౌంట్ లేదు లేకపోతే ఏమైనా పర్వాలేదు, ఏం చేసైనా మీరు అమౌంట్ అడ్జస్ట్ చేసుకొనైనా ఇలాంటి వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ స్టాక్ అనేది తీసుకెళ్ళి పెట్టుకోండి. ఇప్పుడు marriages season ఉంది, మీరు నెక్స్ట్ మంత్ కూడా బాగా మంచి ప్రాఫిట్లో తీసుకొని అమ్ముకోవచ్చు.
ఎందుకంటే మీకు ఒక చీర దొరికే రేటుకి ఇక్కడ మూడు చీరలు ఇచ్చేస్తున్నారండి. నిజంగా నేనే షాక్ అయిపోయాను అనమాట ప్రైస్లు. చాలా చాలా బాగున్నాయండి ఐటమ్స్ కూడా, సూపర్ క్వాలిటీ ఉన్నాయి. డిజైన్స్ అయితే ఇంకా అసలు చెప్పనే అవసరం లేదు. సో ఫాస్ట్గా సార్ చెప్పినట్టు అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని బిజినెస్ అయితే కలెక్షన్కి ముందుగానే పర్చేస్ చేసి పెట్టేసుకోండి. అంతే కదా సార్?
ఓకే మేడం, ఓకే అండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.